హలో ఎవ్రీవన్, ఈరోజు వీడియోలో మీకు నేను mulakkada roti pachadi చేసి చూపించబోతున్నాను. చాలా అంటే చాలా రుచిగా ఉంటుందండి. ఇది పాతకాలపు వంట. మొన్న మా పిన్నింటికి వెళ్తే ఈ పచ్చడి చేసి పెట్టారండి. నాకైతే చాలా నచ్చి అన్నం ఇంకొంచెం ఇంకొంచెం అని వేసుకొని తింటూనే ఉన్నాను, అంత నచ్చింది. ఈ పచ్చడి మా పిన్ని వాళ్ళ అమ్మ దగ్గర నేర్చుకున్నారు, అంటే మా అమ్మమ్మ దగ్గర అనమాట. వెంటనే ఈ పచ్చడి ఎలా తయారు చేసుకోవాలో నేర్చుకొని పోస్ట్ చేస్తున్నానండి. సో ముందుగా ములంకాళ్ళు తీసుకోవాలి. ఇలా కొంచెం దిబ్బగా ఉండాలన్నమాట, అప్పుడే గుజురు అనేది ఎక్కువ వస్తుంది. సన్నటి ములంకాళ్ళ కన్నా కొంచెం దిబ్బగుంటేనే బాగుంటుందన్నమాట. ఇప్పుడు ములంకాడిని ఇలా పొయ్యి మీద పెట్టుకొని కాల్చుకోవాలి. కొంచెం స్కిన్ అనేది బ్లాక్ అవ్వాలన్నమాట, అప్పటి వరకు కాల్చుకోవాలి. అలాగే ఈ ములంకాళ్ళు కొంచెం మెత్తబడతాయి కూడా అనమాట. చూడండి, ఇలా నల్లగా అయిపోవాలి ములంకాళ్ళు, అప్పటి వరకు మీరు కాల్చుకోవాలి. ఇలాగే మీరు అన్ని ములంకాళ్ళు కాల్చుకొని పక్కన పెట్టేసుకోండి. ములంకాళ్ళు కాల్చిన తర్వాత నేను టమాటో, అంటే ఒక పెద్ద టమాటోను కూడా ఇలా కాల్చుకున్నానండి. టమాటో కూడా స్కిన్ మీకు బ్లాక్ అయిపోవాలి, అప్పటి వరకు కాల్చుకోవాలి. టమాటో కాల్చిన తర్వాత నేను వెల్లుల్లి తీసుకున్నాను. వెల్లుల్లి సగం వెల్లుల్లి సరిపోద్దండి, పూర్తిగా వేసుకోక్కర్లేదు. సగం వెల్లుల్లి అయితే ఒక ఆరేడు పీసెస్ ఉన్నా సరిపోతుందన్నమాట. వెల్లుల్లిని కూడా ఇలా కాల్చుకోవాలి. పైన స్కిన్ అనేది బ్లాక్ అయిపోవాలన్నమాట. వెల్లుల్లి కాల్చిన తర్వాత ఒక ఉల్లిపాయ తీసుకోవాలి. మీడియం సైజ్ అయినా ఒక పెద్ద ఉల్లిపాయ అయినా పర్లేదండి. ఉల్లిపాయ పైన స్కిన్ కూడా బ్లాక్ అయిపోవాలి, అప్పటి వరకు కాల్చుకోవాలి. ఇలా కాల్చిన వల్ల పచ్చడి అనేది చాలా చాలా రుచిగా ఉంటుందండి. లాస్ట్లో మీరు పచ్చిమిరపకాయలు కాల్చుకోవాలి. పచ్చిమిరపకాయల్ని మధ్యన ఇలా ఘాటు పెట్టుకొని కాల్చుకోండి. మీరు డైరెక్ట్గా అలా కాల్చుకున్నారనుకోండి పేలుతాయన్నమాట. ఘాటు పెట్టుకుంటే అస్సలు పేలవండి. నేనైతే ఒక మూడు పచ్చిమిరపకాయలు తీసుకున్నాను. మీరు కొంచెం కారం ఎక్కువ ఇష్టపడితే ఒక ఐదు ఆరు పచ్చిమిరపకాయలైనా తీసుకోవచ్చు. ఇలా అన్నీ కాల్చుకున్న తర్వాత ములక్కాడ లోపల గుజురంతా తీసుకోవాలి. పిక్కలతో పాటు తీసుకోవాలండి. పిక్కలు కూడా మనం యూజ్ చేస్తామన్నమాట ఈ పచ్చడికి. ఇలా మీరు స్పూన్తోని ఇలా లాగారనుకోండి మొత్తం గుజురంతా వచ్చేస్తుంది అనమాట, నీట్గా వచ్చేస్తుంది. ఇలాగే మీరు అన్ని ములంకాళ్ళు గుజురు తీసుకుని ఒక ప్లేట్లో వేసేసుకోవాలి. ఇప్పుడు వెల్లుల్లి ఉంది కదండి, వెల్లుల్లి కూడా తొక్కు తీసేసుకోవాలన్నమాట. అలా తొక్కుతూ ఉంచుకోకూడదు. వెల్లుల్లి అలాగే టమాటో పైన కూడా నల్ల లేరు ఉంది చూసారా, ఆ లేరు కూడా తీసేసుకోవాలి. ఉల్లిపాయలు పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసేసుకోవాలి. టమాటాను కూడా ముక్కలుగా కట్ చేసుకోండి. లేకపోతే చేత్తో అయినా మీరు ఇలా విడివిడిగా చేస్తే అయిపోద్ది. ఎందుకంటే కాల్చుకున్నాం కాబట్టి మెత్తగా ఉంటుంది, మీరు విడివిడిగా చేసేసుకోవచ్చు అనమాట. నేను చేత్తోనే చేసేసుకున్నాను. అలాగే చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని మీరు నీటిలో నానబెట్టుకొని ఉంచండి, చిన్నదనమాట. అంటే మీరు కొంచెం పులుపు ఎక్కువ ఇష్టపడితే కొంచెం ఎక్కువ తీసుకోవచ్చు, బట్ చిన్నది తీసుకుంటే సరిపోతుందండి. నిమ్మకాయ సైజ్ అని కూడా అనలేను, కొంచెం చిన్నదే తీసుకోండి అంతే. ఇప్పుడు మిక్సీ జార్ తీసుకొని అందులోని ఈ గుజురు వేసుకోవాలి. ములంకాడు గుజురు, ఉల్లిపాయలు, టమాటాలు, వెల్లుల్లి, పచ్చిమిరపకాయలు, అలాగే ఈ చింతపండు నానబెట్టుకుని ఉంచుకున్నాం కదా, నీళ్ళతో పాటే వేసేసుకోవాలి. పిక్కలు ఏమైనా ఉంటే తీసి పక్కన పెట్టేసుకోండి. ఓన్లీ చింతపండు గుజ్జురు వేసుకుంటే సరిపోతుంది. ఆ నీళ్ళు కొంచెం మనం నానబెట్టుకున్నాం కదా, ఆ వాటర్ వేసుకుంటే సరిపోతుంది. అలాగే తగినంత ఉప్పు, ఒక వన్ టీ స్పూన్ అయినా హాఫ్ టీ స్పూన్ అయినా కారం వేసుకొని కచ్చపచ్చగా మిక్సీ చేసేసుకోవాలన్నమాట. ఇలా మిక్సీ చేసిన తర్వాత మీరు ఒక ప్యాన్ తీసుకొని అందులోని ఒక టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత వన్ టీ స్పూన్ ఆవాలు, వన్ టీ స్పూన్ మినప్పప్పు, వన్ టీ స్పూన్ జీలకర్ర, అలాగే ఒక రెండు మూడు ఎండుమిరపకాయలు కట్ చేసుకొని వేసుకోండి. కొంచెం కరివేపాకు. ఇవి లైట్గా ఒక పది సెకండ్స్ ఫ్రై చేసుకోండి.
పది సెకండ్స్ తర్వాత మీరు మనం పేస్ట్ చేసుకొని ఉంచుకున్నాం కదా, అదంతా వేసుకొని ఒక ఐదు నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలన్నమాట. ఈ ఆయిల్ ఇదంతా బాగా కలిసిన వరకు ఒక ఐదు నిమిషాలే అంతేనండి, ఎక్కువసేపు ఫ్రై చేయాల్సిన అవసరం లేదు. ఐదు నిమిషాల తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే, ఇంకా మీరు సర్వ్ చేసుకోవడమే. ఎంత టేస్టీగా ఉంటుందంటే నేను మాటల్లో చెప్పడం కాదండి, మీరు ఒక్కసారి ట్రై చేసి చూడండి, మీరే అంటారు రోటి పచ్చడిలోకి ఇదే బెస్ట్ రోటి పచ్చడి అంటారు, అంత నచ్చుతుంది మీకు. సో ట్రై చేస్తారు కదా, ట్రై చేశాక నచ్చిందో లేదో కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. అలానే లైక్ చేయండి, షేర్ చేయండి. ప్లీజ్ కృతికా వంటలు ఛానల్కి సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మన నెక్స్ట్ వీడియోలో మీట్ అవుదాం ఇంకొక మంచి రెసిపీతో. Bye bye.